వనపర్తి జిల్లా గణపూర్ మండలం మామిడిమాడ శివారులో ఏడు గిరిజన తాండాలు 150 సంవత్సరాల నుంచి భూములు సాగు చేస్తున్న నేటికి ఆ కడుపేద గిరిజన కుటుంబాలు భూమి పట్టా నోచుకోలేదు. ప్రభుత్వ పట్టాదారు పాసుబుక్ ఇవ్వనందున నిరసనగా తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం, రాష్ట్ర గిరిజన రైతు సంఘం భూ పట్టాల సాధన కమిటీ ఆధ్వర్యంలో కర్నెతాండా నుంచి వనపర్తి ఆర్డీఓ ఆఫీస్ వరకు 23 కిలోమీటర్ల పాదయాత్ర నిర్వహించారు. ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ పాదయాత్ర చేస్తూ నాటి జాగీర్దార్ రాజా శంకర్ బహదూర్ పేర ఉన్న 500 ఎకరాల భూమిని సీలింగ్ యాక్ట్ కింద రద్దు చేసి గిరిజన రైతులకు పట్టాలు ఇవ్వాలని వనపర్తి ఆర్డీఓని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి ఆర్ వెంకట్రాములు, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు పద్మ, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి మేకల ఆంజనేయులు, అధ్యక్షులు ఎస్ రాజు, ఉపాధ్యక్షులు ఎస్ అజయ్, రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ఎండి మహబూబ్ పాషా తదితరులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి. రాజా గారి పేరు మీద పట్టాలని రద్దు చేయాలి. ఇవ్వాలి. గిరిజనులు సాగు చేసుకుంటున్న భూములకు పట్టాలు ఇవ్వాలి. ఇవ్వాలి. గిరిజనులకు సాగు చేసుకుంటున్న భూములకు పట్టాలు ఇవ్వాలి.
రాజుగారు జమీన్ రద్దు కర్ను, కర్ను.
రైతులు, ఎందుకంటే ఇక్కడ దాదాపుగా 150 సంవత్సరాల నుండి రాజా బహదూర్ కరణ్ చంద్, శ్యామ్ కరణ్ చంద్ అని అన్నదమ్ముల భూములు మామిడిమడ శివారులో 450 ఎకరాల పైచిలుకు వారి పేరు మీద పట్టా ఉన్నది. అదేవిధంగా షాపూర్ గ్రామ రెవెన్యూ శివారులో 35 ఎకరాల పట్టా గలటువంటి భూమి ఆ రాజుల పేరు మీద ఉన్నది. కానీ అట్టి భూములను దాదాపుగా 150 సంవత్సరాల నుండి మా తాత ముత్తాతల నుండి మా గిరిజనులే సాగు చేసుకుంటున్నారు. కానీ మేము మా భూమికి పట్టా కావాలని చెప్పి 1991 నుండి ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం. 1991లో ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి డాక్టర్ జి చిన్నారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. అప్పుడు ఆర్డీఓ ఆఫీస్ మన గద్వాల ఉన్నది. అప్పటి నుంచి మా రైతులందరూ కూడా మాకు పట్టాలు ఇవ్వాలి, రాజుగారి పేరు మీద ఉన్నటువంటి పట్టాను మా గిరిజనులకు ఇవ్వాలని చెప్పి ఆ రోజు నుంచి విన్నపించుకుంటా వస్తా ఉన్నాం. కానీ మా విన్నపాన్ని ప్రభుత్వం వినకుండా మాకు పట్టాలు ఇవ్వకుండా కార్యక్రమం చేస్తా ఉన్నారు. దాని తర్వాత 2014 తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రాష్ట్ర ప్లానింగ్ బోర్డు డాక్టర్ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు ఉన్న తర్వాత వారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వారు మన కొత్త జిల్లా, వనపర్తి కొత్త జిల్లా అయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి శ్వేతా మహంతి కలెక్టర్ 2019లో ఇక్కడ ఉన్నటువంటి రాజా బహదూర్ వాళ్ళ ల్యాండ్ను ఇక్కడ దాదాపుగా 150 సంవత్సరాల నుండి రైతులు సాగు చేసుకుంటున్నారు, దీని పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం చేపట్టాలని చెప్పి ఆనాటు సిసిఎల్ హైదరాబాద్కు ఆ జిల్లా కలెక్టర్ రాయడం జరిగింది. ఆ జిల్లా కలెక్టర్ రాసిన తర్వాత ఆ సిసిఎల్ నుంచి మనకు ఒక డీటెయిల్ రిపోర్ట్ ఇవ్వమని చెప్పి, మీరు వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి రైతులు గిరిజనులు వాస్తవం గిరిజనులైనా మిగతా క్యాస్ట్ వాళ్ళు నిజంగా 150 సంవత్సరాలకెళ్ళి వాళ్ళు సాగులో చేస్తున్నారు, దీని డీటెయిల్ రిపోర్ట్ ఇవ్వాలి. సంబంధించినటువంటి తహసీల్దార్ను మరియు సర్వేర్లను వాళ్ళను పంపించి మీరు డీటెయిల్ రిపోర్ట్ ఇవ్వాలంటే ఆ రోజు ఉన్నటువంటి మన తహసీల్దార్ కానీ మరి సర్వేర్ కానీ మరి విఆర్ఓస్ కానీ అందరూ సర్వే చేసి నిజంగా ఇక్కడ ఉన్నటువంటి 300 మంది రైతులు గిరిజనులందరూ కూడా ఈ పట్టా భూములు ఉన్నటువంటి రాజాగారి భూములో సాగు చేసుకుంటున్నారు. మడిగట్లు కట్టినారు, బావులు తోడినారు, బోర్లు వేసినారు, కరెంటు గుంజుకున్నారు. వాస్తవంగా వాళ్ళే ఈ సాగులో ఉన్నారని చెప్పి డీటెయిల్ రిపోర్ట్ రాసిన తర్వాత మళ్ళీ సిసిఎల్ నుంచి ఏమొచ్చిందంటే మళ్ళీ ఏదైతే ఉన్నదో గతంలో ఉన్నటువంటి 1973 ల్యాండ్ సీలింగ్ కింద ఎందుకు దీనికి ఆ రోజు చేయలేదు, కాబట్టి ఆ ల్యాండ్ సీలింగ్ కింద మీరు రాసి పంపాలని చెప్పి ఆ సిసిఎల్ నుంచి జిల్లా కలెక్టర్ గారికి వచ్చినది. 2020లో మన జిల్లా కలెక్టర్ యస్మిన్ పాషా గారు మనకు ఆర్డీఓ గారు ఆదేశాలు ఇచ్చినారు. మీరు ఏదైతే ఉన్నారో అక్కడ ల్యాండ్ సీలింగ్ చట్టం కింద ప్రకటిస్తూ మీరు పత్రికా ప్రకటన ఇచ్చి ఎంపీడీ ఆఫీసులో, ఎంఆర్ ఆఫీసులో, గ్రామ పంచాయతీలో మీరు పత్రికా ప్రకటన ఇచ్చి ఈ ల్యాండ్ సీలింగ్ కింద మీరు డిక్లేర్ చేయాలని చెప్పి 2020లో ఆర్డీఓకు ఆదేశాలు ఇస్తే ఇప్పుడు వరకు ఆర్డీఓ గారు ఇక్కడ నోటీసులు ఇవ్వడం లేదు, ల్యాండ్ సీలింగ్ కింద డిక్లేర్ చేయలేదు. కాబట్టి మేము దాన్ని నిరసనగా మా స్వచ్ఛమైన రైతులు అందరూ కూడా స్వచ్ఛందంగా ఈ రోజు పాదయాత్ర పోయి మన జిల్లా కలెక్టర్ గారి వినతి పత్రం ఇస్తాము. ఇచ్చిన తర్వాత కలెక్టర్ గారు కూడా మళ్ళీ ఆర్డీఓ గారికి ఆదేశాలు ఇవ్వకపోతే ఈ పాదయాత్రతో ఇది ఆగలేదు. రేపు రాబోయే రోజుల్లో మేము సెక్రటరీ కూడా ముట్టడిచ్చే కార్యక్రమం చేస్తాము. ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని కూడా విన్నపించినాము. ఇప్పుడున్నటువంటి రాష్ట్ర planning board vice chairman Chinnareddy గారికి కూడా కలెక్టర్ గారికి విన్నపం చేసినాము. వారి దృష్టికి తీసుకుపోతాము. ఈ పాదయాత్రతో వాళ్ళు మాకు ఈ పనులు సాగితే చాలు, ఒకవేళ సాగపోతే ధర్నాలు చేయడానికి సిద్ధము, నిరాహార దీక్షలు చేయడానికి సిద్ధము, అవసరమంటే సెక్రటరీ కూడా ముట్టడించడానికి కూడా మేము వెనుకాడాలని చెప్పి తెలియజేస్తూ మేము ఈ ప్రభుత్వాన్ని కానీ, ఈ జిల్లా అధికారులను కానీ, ఈ ఆర్టీఓ కానీ, కలెక్టర్ గారిని విన్నపిస్తున్నాము. మా పాదయాత్రతో మీ దగ్గరకు వస్తున్నాము. దయచేసి మా మీద మన్నించి మా రైతులకు పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం మీరు చేయాలని చెప్పి మేము మనసారా వేడుకుంటున్నాం, ముగించుకుంటున్నాం. సోదరులారా,
వచ్చింది, సాదా బైనామాలు వచ్చింది. అనేక విడతలుగా అది టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, గత టీడీపీ ప్రభుత్వం కావచ్చు, అనేక విడతలుగా భూ పంపిణీ చేయడం జరిగింది. ఎన్ని భూ పంపిణీలు చేసినప్పటికీ ఎన్ని విడతలుగా ఇక్కడ ఉండే కిలాగణపూర్లో ఉన్నటువంటి 7 తండాలకు సంబంధించిన గిరిజన రైతాంగానికి మాత్రం సెంటు భూమి రాలేదు. దీనికి బాధ్యత వహించాల్సింది ఎవరని మేము చెప్పినప్పుడు ఈరోజు బాధ్యత వహిస్తున్నటువంటి శాసనసభ్యుల నుండి గత కంటిన్యూగా ఈ 75 సంవత్సరాల్లో వనపర్తి నియోజకవర్గానికి శాసనసభకు శాసన బాధ్యత వహించినటువంటి వాళ్ళంతా బాధ్యత వహించాలి. ఎందుకోసం అని అంటే 1991 నుండి గిరిజనులకు కొన్ని సర్వేలు చేయాలంటటువంటిది వచ్చింది. 2019లో క్లియర్ చేసినప్పుడు సీలింగ్ డిక్లేర్ చేయడానికి ఏం ఆటంకం వచ్చింది? రాజా గారికి మీరు ఊడియం కాస్తున్నారా, లేకపోతే గిరిజనులకు న్యాయం చేస్తారంటటువంటి మేము అడగదలుచుకున్నాం. ఇప్పటికైనా కూడా మేము రాజకీయాల గురించి చర్చ కాదు, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జోక్యం చేసుకోవాలి, రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి జోక్యం చేసుకోవాలి, ఇక్కడ ఉండేటటువంటి సీలింగ్ యాక్ట్ని డిక్లేర్ చేయాలి, ఆ గిరిజనులందరికీ కూడా భూములకు పట్టాలు ఇవ్వాలి. ఒకవేళ ఇయ్యని పక్షంలో ఖచ్చితంగా పెద్ద ఎత్తున భూ ఉద్యమం నిర్వహిస్తాము. అన్ని పక్షాలు ఏకమై, అది కాంగ్రెస్ కావచ్చు, సిపిఎం కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, సిపిఎం, అన్ని పక్షాలు ఏకమయ్యి ఈ గిరిజన రైతాంగానికి మద్దతు ఇవ్వాలంటటువంటిది ప్రజా సంఘాలుగా మేము కోరుతున్నాం. రాజకీయాలకు అతీతంగా ఆ గిరిజనులందరూ కూడా న్యాయం చేయాలంటటువంటిది తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘంగా మేము తెలియజేస్తున్నాం. వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి నేను తీసుకెళ్తా ఈ 2-3 రోజుల్లో ఈ సమస్యని. ఖచ్చితంగా మా వైపు నుండి జరగాల్సిన ప్రయత్నం అంతా జరుగుతుంది. ఒకే చివరి మాట, ఈ ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు, జాప్యం చేస్తున్నారు. ఈ నిర్లక్ష్యాన్ని విడనాడి ఈ యొక్క భూముల పట్టాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం తీసుకోవాలి. ఒకవేళ చేయకపోతే ఆర్డీఓ, కలెక్టర్ పైన కూడా, ఈ శాసనసభ బాధ్యత వహిస్తున్నటువంటి వాళ్ళపైన కూడా పెద్ద ఎత్తున ప్రజా సంఘాలు ఉద్యమిస్తాయి. అటువంటి వైపు దారి ఇవ్వకుండా ఈ ఉద్యమాన్ని వెంటనే ఈ భూ సమస్యను పరిష్కారం చేసి గిరిజనులకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
ఇస్రా అయినాక మా తాతనే కొట్టిండు ఆ భూమిలో. అదే ఆ భూమిలో మా తాత కూడా అక్కడనే సందం చేసినాం మేము. అయితే మా నాయనోళ్ళు బంజ, మా నాయన పేరు. మా తాత అడిపి కొట్టిండు అప్పుడు.
నీ పేరు?
నా పేరు దాసు.
వయస్సు?
ఈ ఎనికి తాండా.
నీ వయస్సు?
ఏజీ 85 సంవత్సరాలు నాకు. అయితే ఇది మా తాత కొట్టినాక మా నాయనోళ్ళు కొట్టిండు. మా నాయనోళ్ళు కొట్టి అడవి గిట్ట అంతా మా తాతనే కొట్టిండు, మా నాయన కొట్టిండు, అంతా సాగు చేసినాం. కానీ పట్టాలు మాత్రం కాలే అని అంటారు సార్. మాకు తెలియదు. ఇప్పటికి కూడా మాదే పట్టా, మా ఏది లేదు, మాకు రైతు బంధు వస్తలేదు, రుణాలు మాఫీ వస్తలేదు అని మాట్లాడుతున్నాం. అంటే దానికి ఏం తెలుస్తలేదు. ఇప్పుడు మాత్రం వీళ్ళు వాళ్ళు పట్టా కాలేదు ఇట్లా అంటుంటే మేము తీస్తున్నాం సార్. ఇప్పుడు ఎవరికో వీళ్ళకో సారు సారు మాకు పట్టా చేయించండి అని కాలు మొక్కుతున్నాం సార్. ఇప్పుడు మీకు కాలు మొక్కి అవుతుందా కాదా? రా సాబు, ఎక్కడ ఉన్నది మా సంగతి తెలియదు.
ఆయన ఎప్పుడైనా ఈ భూమిలో వచ్చిండా?
ఎప్పుడు రాలే, ఆయన ముఖం చూడలే మేము. ఈ వయసులో అయింది నాకు. మా నాయనలు కూడా కనిపించలేదంట, మా తాతలు కూడా కనిపించలేదట. కానీ మాదే కబ్జాని మేము చేసుకున్నాం. బావులు అనుకో, బోర్లు అనుకో, ట్రాన్స్ఫారాలు అనుకో, అన్నీ గుట్టలు రాళ్ళు అన్నీ సాఫ్ చేసుకున్నాం సార్. ఇప్పుడు కాలువ కూడా వచ్చింది. కాలువ కూడా బంద్ చేయడానికి వస్తే వాళ్ళు అంటారు కాలువలు మీ సురూప్ చేయండి అని అంటారు. ఇప్పుడు ఎక్కడ తెలుస్తుంది సార్, కాలువ కూడా వచ్చేసింది.
ఇట్లా ఉంది సార్. ఏం చేయాలి సార్? మేము మీ కాలు మొక్కి బతున్నాం. ఎట్లా భూములు లేవు, ఏం లేవు, మాకు యాగతి లేదు. ఇట్లా బతున్నాం సార్ మేము. జర చూసుకోండి అబ్బా.
మన బతుకు బాగు కొరకు ఎర్ర జెండా ఎత్తుకో. మన బతుకు బాగు కొరకు ఎర్ర జెండా ఎత్తుకో. పోరుదారిలోన నువ్వు ముందుండి నడవరన్నా. అయ్యలంబడోళ్ళం, తాండల్ల పుట్టినోళ్ళం. అయ్యలంబడోళ్ళం, తాండల్ల పుట్టినోళ్ళం. తాండల్ల పుట్టినోళ్ళం, కొండల్ల పెరిగినోళ్ళం. తాండల్ల పుట్టినోళ్ళం, కొండల్ల పెరిగినోళ్ళం. మంచిని నమ్మినోళ్ళం, చెడు అంటూ.